లాభాల్లో కోట్లలో పోయిన వాళ్ళు ఉన్నారు, లాస్ పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అసలు ఏం దానా పెడుతున్నారు, ఎలాంటి దానికి వస్తున్నారు. మినిమం త్రీ ఇయర్స్ నిలబెట్టగలిగితేనే డైరీ ఫామ్ నిలబెట్టగలుగుతామండి. అయితే ఇప్పుడు ఆల్రెడీ నడిపే ఫామ్లు ఉంటాయి కదా, వాడి దగ్గరికి వెళ్ళి కంపల్సరీగా టూ మంత్స్ అన్నా వాళ్ళు అసలు ఏం దానా పెడుతున్నారు, ఎలాంటి దానికి వస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కంపల్సరీ ట్రయల్ చూసుకోవాలి. అదొకటి. ఓకే, సపోజు ఒక యాభై గేదెలు పెట్టాలని డిసైడ్ అయ్యి ఉంటారు. అట్లాంటి యాభై గేదెలు పెట్టకూడదు ఒకేసారి. ముందు ఒక టెన్ యానిమల్సే తెచ్చుకోవాలి. తెచ్చుకొని వాటిని వాటిని చూసి వాటిలో అనుభవం వచ్చాయని పెంచుకోవాలి. అనుభవంతో పెంచుకుంటూ పోవాలి. కానీ మనం ఒకేసారి పెద్ద డైరీ ఫామ్ పెట్టాలి అని పెడితే తేడా వస్తే దేనికి పనికిరామండి. ఎందుకంటే ఎంత ఒకటికి సక్సెస్ అయిందని చెప్పి మనకి కావాలని లేదండి. ఇప్పుడు ఒకటి లాస్ వచ్చిందని ఇప్పుడు ప్రతి వ్యాపారం చూసుకోండి, లేకపోతే ఒక వ్యవసాయం చూసుకోండి, ఏ బిజినెస్ చూసుకోండి, అదే బిజినెస్ పది మంది చేస్తే దాంట్లో ఇద్దరే సక్సెస్ అవుతారు, ఎనిమిది మంది లాస్ పోతారు. అట్లా లాస్ పోయారని చెప్పి అది మంచిది కాదంటే అది కరెక్ట్ కాదు. వాడి వాడి లాభం వస్తుందిగా. అది ఎక్కడ మన లోపమో ఇంకో లోపమో ఏదో జరిగింది. డైరీ ఫామ్ కూడా అదే పరిస్థితి అండి. లాభాల్లో కోట్లలో పోయిన వాళ్ళు ఉన్నారు, లాస్ పోయిన వాళ్ళు ఉన్నారు. అందుకని ముందు అనుభవం అయితే ఉండాలి, ఓర్పు ఉండాలి. అదే డైరీ ఫామ్ కూడా మినిమం త్రీ ఇయర్స్ నిలబెట్టగలిగితేనే డైరీ ఫామ్ నిలబెట్టగలుగుతామండి. ఎందుకని ఏంటండి, సపోజ్ టెన్ యానిమల్స్ మనం తోలుకొచ్చుకుంటాము. ఆ టెన్ యానిమల్స్కి టెన్ యానిమల్స్లో ప్రతి సంవత్సరం ఒక ఫైవ్ అన్నీ వస్తాయి. ఆ ఫైవ్లో త్రీ ఇయర్స్ మీద త్రీ మూడు ఐదు పదిహేను తయారవుతాయి. త్రీ ఇయర్స్ ఎందుకు నిలబెట్టాలి అన్నానంటే, త్రీ ఇయర్స్ నిలబెడితే మొదటిది త్రీ ఇయర్స్కి స్టార్ట్ అవుతుంది. కరెక్ట్ ఏది మన దగ్గర మళ్ళీ ఏంటాం పుట్టింది. ఈ three years first three years మనం కొనుక్కురావటమే సరిపోతుంది. ఇప్పుడు ఏమైంది, టెన్ పెట్టాము, పాలు కంటిన్యూ ఇవ్వవు, మళ్ళీ ఒక టెన్ మనకు రావాలి ఆరు నెలలకి. పెట్టుబడి పెట్టుతూ ఉండాలి. త్రీ ఇయర్స్ తర్వాత మనం పెట్టుబడి పెట్టే పని లేదండి, కొనే పని లేదుగా.
ఓకే.
మన దగ్గర పుట్టిన మనీ స్టార్ట్ అవుతాయి. అప్పుడు మనం త్రీ ఇయర్స్ తర్వాత మన దగ్గర పాత మొత్తం వాళ్ళు అమ్మేసుకోవచ్చు. ఇంకా వాటితో డెవలప్ చేసుకుంటా పెంచుకుంటూ పోవచ్చు ఇంకన్నీ. అప్పుడు పెట్టుబడి పెట్టే పని లేదు. అందుకే కొంతమంది ఏమైంది, ఫస్ట్ పెట్టడంలోనే ఆరు నెలలు బాగుంటుందండి. కంపల్సరీ ఎవరు పెట్టినా ఆరు నెలలు వాడికి చాలా హ్యాపీగా ఉంటాడు. ఈ ఆరు నెలల తర్వాత ఎండిపోతాయి, ఇంకా వాడికి పెట్టుబడికి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అందుకని అట్లా త్రీ ఇయర్స్ కష్టమే. త్రీ ఇయర్స్ అయితే మాత్రం బొటా బోటీలుగా చేతికి డబ్బులు తగులుతూనే ఉంటాయి, వాడికి డబ్బులు ఉండవు.
అందువల్ల ఏమైతే వాడు సంవత్సరం సంవత్సరం నుంచి ఏ ఇది లాస్ వస్తుంది మన వల్ల కాదని చెప్పి తీసేస్తున్నారండి. మెయిన్ దెబ్బ తినేది ఆడేనండి. వాడు కంపల్సరీ త్రీ ఇయర్స్ నిలబెట్టగలగాలి. ఆ పుట్టిన దూడలు మెయిన్ అవి కాపాడుకోవాలి. సంతత మన దగ్గర పుట్టిన మనకి పెరగాలండి. పెరిగిన వరకు మనం కష్టపడాల్సిందే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు టెన్ ఉన్నాయి కదా, టెన్లో మే ఏడు ఎప్పుడు కంటిన్యూ పాలు ఇవ్వాలి. ఇవ్వాలి అంటే ఏంది, అవి కట్టాలి. అవి కట్టాలంటే బుల్లు ఉండాలి. బుల్లు లేకుండా పాము నడపకూడదు, బుల్లు ఉండాలి. మన దగ్గర ఎప్పుడు టెన్ ఉంటే మూడు సపోజ్ మూడు గేదెలు ఉన్నాయంటే రెండు పాలు ఇస్తూనే ఉండాలి. ఒకటి అది ఒకటి ఒట్టితే అయ్యేసరికి ఇంకొకటికి ఎంతనే ఉండాలి. ఇప్పుడు ఈ రెంట్లో ఒకటి ఎండిపోతుంటుంది, ఈలో ఖాళీది ఏనాలి. అట్లా ఎప్పుడు కంటిన్యూ పాలు ఉండాలి. అప్పుడు మనం ఆ దానాలకు కానీ డబ్బులు చూసుకునే పని లేకుండా సరిపోతుంది. అదే ఒక సిక్స్ మంత్స్ ఇచ్చి మన పాములో ఖాళీ పాలు లేవు, తర్వాత సిక్స్ మంత్స్ మేపాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే పాలు ఉండవు, అవి మనం బయట కావాలి. ఆ విధంగా దెబ్బతింటామండి. షెడ్డు లేకపోతే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వర్కర్లు పనిచేసేవాళ్ళు లేరు. నేల మీద కట్టేస్తే గలీజ్ శుభ్రం ఉండదు, డిసీజ్ వస్తాయి. ఏమే వర్కర్ల ప్రాబ్లం లేకపోతే షెడ్ లేకపోయినా ఏం కాదు వాస్తవంగా. ఇప్పుడున్న ప్రదేశంలో ఏంటంటే షెడ్డు కంపల్సరీగా ఉంటేనే ఆ వర్కర్లు పని చేయగలుగుతారు, గచ్చు ఉండాలి. వాస్తవం గచ్చు కంటే నేల మీద ఉంటేనే ఆరోగ్యం అండి, గేదెకైనా కానీ ఆవులకైనా కానీ. కానీ వర్కర్లు పని చేయరు, వర్కర్ల కోసమే షెడ్ కావాలి. మేత ఒకటి కంపల్సరీగా టూ మంత్స్ ముందే మేత ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ తోలకొచ్చే మేత కోసం చూస్తే దెబ్బతింటాయి. ఏంటంటే మనం పది రోజులు మేపినా మధ్యలో ఒక్కరోజు దానికి మిస్ అయ్యింది అంటే ఆ ఎఫెక్ట్ వారం పట్టిద్ది. టూ మంత్స్లో ఈ లోపులో అయితే ఒక జ్వరం వచ్చినా లేదా ప్రాబ్లం తగ్గిన పాలు మళ్ళీ ఒక వారం రికవర్ అయ్యిద్ది. త్రీ మంత్స్ దాటాకైనా పాలు తగ్గింది అంటే అండి, ఏదైనా ప్రాబ్లం మేత దాలకనో లేదా రోజు దాన వేయకనో ఏదైనా ప్రాబ్లం వస్తే పాలు తగ్గింది అనుకోండి, ఇంకా పాలు పెరగదు. మేత ఒక్కరోజు మిస్ అయ్యిందంటే ఇప్పుడు మనం కనుక ఇప్పుడు దవకన ప్రయాణం లేడన్నా అన్నం తినలేక ఆ రోజు సుడిపడ్డం అంటే ఎంత సుడి పడతామో వారం ఉంటుంది మనకి సుడి, అదే టైపు వాటికి కూడా అదే పరిస్థితి అండి. కంటిన్యూ కంపల్సరీగా ఫుడ్ మాత్రం డైలీ ఎట్లా ఉంటుందో అదే టైపు మూడు వందల రోజులు ఉండాల్సిందే, ఉండకపోతే ఎఫెక్ట్ పడిద్ది. అందుకని మేత కంపల్సరీగా ప్రిపేర్ అయ్యి ఉండాల్సిందే టూ మంత్స్ ముందు. వెటనరీ డాక్టర్ కూడా కంపల్సరీగా అందుబాటులో ఉండాలండి మనకి అనుభవం అయిన దాకా. ముందు మనకి ఇండిషన్ చేసే చేయటం అన్న రావాలి. ఏ ఇండిషన్ చేయడం తెలియకపోయినా వాళ్ళ డాక్టర్కి మనం ఫోన్ చేస్తే పలానా చేయి అంటే మనం చేసుకునేట్టు ఉండాలండి. డాక్టరే వచ్చి చేయాలంటే కష్టం అండి, ఎక్కడో ఉంటాడు. ముందు మనకి చేయటం వచ్చిందనుకోండి ముందు మనం డాక్టర్ ఫోన్ చేసి మాది మాది ఇది పరిస్థితి, ఇప్పుడు సెల్లులు ఉన్నాయి, వీడియో కాల్ చేసి ఇది ఎట్లా ఉందని చెబితే కనీసం చూసి పలానా ఇంజక్షన్ చేయని చెబితే పోయి మనం చేసి మనం చేసి చేయగలిగేటట్టు ఉండాలి. అది కూడా చేయలేకపోతే కష్టం అండి. అది తెలియాలండి. అది చర్మం మీద మనం ఇంజక్షన్ ఏదైనా ఇంజక్షన్ చేయడం కూడా నేర్చుకోవాలి. ఇంజక్షన్ చేయడం కూడా నేర్చుకోకపోతే కష్టం అండి. మనం సొంతంగా చేయాలి. ఇప్పుడు బీహార్ వాళ్ళు మ్యాక్సిమం అందరికి వస్తుందండి ఇంజక్షన్ చేయటం. వాళ్ళు సెలైన్లు కూడా పెడతారు, వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళకి వస్తుంది. వాళ్ళతో అని చెప్పుకున్నట్టు ఉండాలి. ముందు మనకి వచ్చి ఉంటే ఇంకా సుఖం. మనం ఇప్పుడు ఏమన్నా ఉన్నావు సాయంత్రం పూట పాలు తక్కువ వచ్చింది. ఆ రోజు మేము కరెక్ట్గా చూడడం మోటార్లు బాగా చేస్తున్నాం. ముందు వచ్చిన దూడపాలు తాగిన వాళ్ళం కానీ అశ్రద్ధ చేసాం. పొద్దున్నే యూరిన్లో బ్లడ్ పడుతుంది, లొడ పోస్తుంది. వీడు వీడియో పెట్టాడు. నేనేమంటే డాక్టర్ గారికి పెట్టాను. పెడితే మట అక్కన పడుతుందా అన్నాడు. నేను నిజంగా అక్కనే పడుతుందా అనుకున్నాను, అక్కనే పడుతుంది అన్నాను. ఆయన ఇండియన్ పెట్టాడు. ఏమంటే అర్జెంట్ చేయండి అని చెప్పాడు. అది ఒకసారే పడుతుంది, ఎందుకు పడుతుంది మరి? ఇంకొచ్చి చేసి ఆగిపోయింది, ఇంక రాలా. కానీ ఇప్పుడు కూడా విగ్గు ఉంది. అదే బ్లడ్ పడుతుంటుంది, మనం ఇంజక్షన్ చేయలేమండి. సపోజ్ చెబుతున్నాను, డాక్టర్ రావడానికి టూ అవర్స్ పట్టచ్చు, ఏడో ఉండొచ్చు. ఆ బ్లడ్ ఆపలేకపోతే టూ అవర్స్ కనుక బ్లడ్ పడితే చచ్చిపోద్దండి, లాస్ అయ్యిద్ది. అట్లా విధంగా ముందు కనీసం అర్జెంట్ ఇంజక్షన్ అన్న మనం చేసేటట్టు ఉండాలి కంపల్సరీగా. అది అందుకని ముందు మనకి వైద్యం ఎంతో కొంత నాలెడ్జ్ అయితే రావాలి. ఇప్పుడు కంపల్సరీగా మనకి మిల్కింగ్ అలవాటు అయితే ఉండాలండి. మనకి కొత్తోడు వచ్చినా మనం వాడికి మనం చూపించాలి, పిండి ఈ విధంగా పిండాలని, అదే వచ్చి ఉండాలి. వాడు అనుకోని పారిపోవచ్చు. పారిపోతే మనం కనీసం మొత్తం దిగిపోయిన దూలని వదిలిపెట్టి కొద్దిగా తీసేటట్టు, దూళ్ళు దాకా మిగిలిన తీసేటట్టు ఉండాలి. దవాఖాన వర్కర్ బాగా చేస్తారు. అవసరమైతే పెడకలే మనం తీసుకోగలిగేటట్టు ఉండాలి. మేత కోయటం రావాలి. మ్యాక్సిమం అవి అంటే మనం డైలీ చేయక్కర్లా, అర్జెంట్ అన్నప్పుడు చేసుకునేటట్టు ఉండాలి. అవి అయితే కంపల్సరీ మెయిన్ అండి. అవి కూడా అలవాటు లేకుండా పూర్తి మనం పాయింట్ వేసుకొని కూర్చుంటాం, వాడే చేయాలి అంటే వాడు మనకి ఏదో వర్కర్ కూడా అండి, మనకి ఆ పని వచ్చు అంటే వాడు కొద్ది భయంతో చేస్తాడు. మనకి దాని గురించి తెలియదు అనుకుంటే వాడు అసలు వాడు ఏం చేస్తున్నా కూడా మనకి తెలియకపోతే వాడు మాయ చేసేస్తాడు. పాలు కూడా సగం పాలే తీయొచ్చు వాడు. ఒకడు ఉంటాడండి తీయలేక వాడికేం లాస్ ఏం లేదు కదా. ఇప్పుడు సపోజ్ ఐదు లీటర్లు పాలు ఇస్తాయి, దాన్ని రెండో రెండున్నర తీసి వదిలేయచ్చు. అది మనం చూస్తే దానికి అనుకునేట్టు ఉండాలి, పాలన్నీ తీసినా తీయలేదు అనేది. ఇప్పుడు ఒకడు ఉంటాడు, పాలు తీస్తా కూడా పాలు తాగుతాడు. ఒకడు రెండు మూడు లీటర్ల పాలు తాగేవాడు కూడా ఉంటాడండి బీహార్ వాళ్ళు. వాడు పాలు తీస్తూనే ఉంటాడు, దవాఖాన పాలు తాగేస్తాడు. మనకి ఇప్పుడు అది డైలీ ఎన్ని పాలు ఇస్తుంది, సపోజ్ మనకి ఇప్పుడు ఒక పది పాలు ఇస్తున్నాయండి, ఎన్ని అవుతున్నాయో మనకి తెలుసు. అన్ని పాలు వచ్చిన వాళ్ళు చూసుకోవాలి. ఒకటి పాలు తగ్గింది అంటే అది ఎందుకు తగ్గిందో దాన్ని యానిమల్స్ చూసుకోవాలి. అదే చెప్పే కదా మనం ప్రతి ఆ రోజే డౌట్ వచ్చింది. కాదు మాకేంటంటే ఆ రోజు మోటార్లు బాగు చేయడం, దూడ పోవడం వల్ల దూడ తాగింది వాళ్ళు అనుకున్నాం. అదే మన ఐడియా ఉండి ఉంటే పాలు తక్కువ ఆ రోజే చెక్ చేసేవాళ్ళం ఆవుని, ఎందుకు పాలు తక్కువ అయిందా అనేది. తక్కువ ఇచ్చిందంటే ఆ రోజు దానికి ఏదో ప్రాబ్లం వస్తేనేనండి, మేద్యం లేదా దానికి నీళ్ళు తాగలేదా, ఏం జరిగింది అనేది మనం టెస్ట్ చేసుకోవాలి. స్లోగా తగ్గిపోవడం వేరండి పాలు. ఇప్పుడు మూడు లీటర్లు ఇచ్చేది లీటరే ఇచ్చింది అంటే అది ఒకటి ఎద అయిద్ది. ఏదైనా రోజు పాలు తక్కువ ఇస్తాయండి, కంపల్సరీ పాలు తక్కువ ఇస్తాయి, సల్లు చెప్పుకుంటాయి మళ్ళీ. అవి కూడా కనుక్కోవచ్చండి. ఎదయిందంటే ఏదైనప్పుడు కొన్ని తీగేస్తాయి, కంపల్సరీ షేప్ వస్తాయి, పాలు తక్కువ ఇస్తాయి. ఏదైనా రోజు ఏదైనా రోజు పాలు కూడా తక్కువ ఇస్తాయండి. ఆ రోజు ఏంటంటే అది అది మేత ఉందండి, ఆ ఎద అందులో ఉండి ఆ మేత తినక ఈ ఎద అయినప్పుడు షేప్ వస్తుంది కంపల్సరీగా. ఎందుకంటే మనం షేప్ ఇండియన్ చేసినప్పుడు కూడా, అందుకే షేప్ ఇండియన్ చేయకూడదు అంటారు. అప్పుడు కూడా ఎదలో ఎదకి ఎంతో కొంత ఎదకు వస్తుంటుంది. అందువల్ల షేప్ ఇండియన్ చేస్తే ఎద లక్ష్యం ఎద ఆగం అయిపోయేది, గర్భసంచి ఆగం అయ్యింది అనేది అదే. హార్మోన్స్ ఓపెన్ కావాలి అంటే అది కంపల్సరీగా అది ఎదకు వస్తేనే హార్మోన్స్ ఓపెన్ అవుతాయండి. ఓపెన్ అయినప్పుడు షేప్ వచ్చేది మనకి, అది కూడా తెలుస్తుంది. మనకి నాలుగు సార్లు చెప్పుకుని అంటే ఆ రోజు ఎదకు వచ్చినట్టు మ్యాక్సిమం. అది కొన్ని కొన్నిట్లో కొన్ని రకాలుగా ఉంటాయండి, అవన్నీ కనుక్కోవాలి. కొంత అనుభవం మీద కూడా కొన్ని తెలుస్తాయండి. డైరీ ఫామ్ పెట్టినవాడు కంపల్సరీగా ఒకసారైనా వాడిని చూసుకోవాలండి. ఏడో కూర్చొని డైరీ ఫామ్ నడపడం అంటే చాలా ఇబ్బందితో పనండి. అది మేస్తుందా లేదా చూసుకోవాలి, అదొకటి. ఆరోగ్యంగా ఉన్నది నెవరేస్తుంటే నూట నుజ్జు వస్తుందండి. ఆరోగ్యం లేని దానికి నెవరేసినా నూట నుజ్జు రాదు. ఎంతో కొంత పక్క ఉంటే తెల్లగా నుజ్జు వస్తుంది. మంచి కరెక్ట్గా ఆరోగ్యం ఉన్న దానికి నుజ్జు వస్తుందండి. ఆరోగ్యం లేని దానికి నుజ్జు రాదు, అంటే దానికి లోన ఏదో ప్రాబ్లం ఉన్నట్టే. ఇప్పుడు పేడ ఉంటుంది, స్మెల్ మామూలు స్మెల్ వేరు, తేడా ఉన్న స్మెల్ వేరు. మనం వచ్చినప్పుడు ఆవు సపోజ్ పేడ వేసిందండి, కరెక్ట్ స్మెల్ వస్తే దానికి ఏ ప్రాబ్లం లేనట్టే. ఏదైనా తేడా స్మెల్ ఉందంటే దాంట్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టేనండి. పేడలో కూడా తెలుస్తుంది మనకి అది ఆరోగ్యంగా ఉందా లేదా. నెవర్లో కూడా తెలుస్తుంది, పేడలో కూడా తెలుస్తుంది.